వారి పరిశుద్ధ నామములో మీకందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడైండును గాక. రాబో దినంలో మహాక్షామము ఈ భూమి మీదకి రాబోతుందంటూ దైవ గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచనం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఆ యొక్క కరువు అంటే క్షామము చాలా కష్టకరమైనటువంటిదంటూ దైవ గ్రంథంలో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. పిల్లల కరువు అనేది ప్రపంచానికి లేకపోతే దేశాలకు అది కొత్త ఏం కాదు. కానీ ఈ యొక్క కరువు ఎలాంటిది, దేవుడు తీసుకుని వచ్చే కరువు చాలా భయంకరమైనటువంటిదంటూ దైవ గ్రంథము ప్రకటన చేస్తూ ఉన్నటువంటిది ఉంది. ఏంటి ఆ కరువు అని అంటే దేవుని యొక్క మాట వినకపోవటం వలన కలిగే కరువు అని రాయబడినటువంటిది ఉంది. అది అన్నపానములు లేకపోవటం వలన కలిగే కరువు కాదు అంటూ దైవగ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. కాబట్టి మన యొక్క జీవితాల్లో మనం ఎలాంటి కరువును ఎదుర్కోబోతున్నాం అనేది చాలా ప్రశ్నగా మారిపోయినటువంటిది ఉంది. మరి ఆ దినాల్లో అనేకులు మరి దేవుని యొక్క వాక్యము కొరకు ఇటు అటు తిరుగులాడుతారు అంటూ కూడా దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. మరి ఇలాంటి కరువు నుండి మనమందరము తప్పించబడవలసినటువంటి అవసరత ఉంది. మరి కరువును గూర్చి బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. ఏంటా కరువు అని చూసినప్పుడు ఆమోసు గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో, రాబో దినములందు దేశంలో నేను క్షామం పుట్టింతును, అది అన్నపానం లేకపోవటం వలన లేకపోవట చేత కలుగు క్షామం కదా కాక యెహోవా మాటను వినకపోవటం వలన కలుగు క్షామము గుండును, ఇదే యెహోవా వాక్కు. అన్నపానం లేకపోవటం వలన కలిగే క్షామం కాదంటండి, అది యెహోవా మాట వినకపోవటం వలన కలిగే క్షామము అంటూ భక్తుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి జనులు యెహోవా మాట వెదకుడికై ఏ మాట వెతుకుతారు? దేవుని యొక్క మాట వెతకటానికి మనుషులు ప్రయాణం చేస్తారు. ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకు, ఉత్తర దిక్కు నుండి తీర్పు తూర్పు దిక్కు వరకు సంచరించుదురు, కానీ అది వారికి దొరకదు. దేవుని యొక్క మాట కొరకు వెదికే దినాలు రాబోతూ ఉన్నటువంటివి ఉన్నాయి.
ఆ దినమందు చక్కని కన్యకులు యవ్వనులను దప్పిచేత సొమ్ముసులుదురు. అంటే దేవుని యొక్క వాక్యం దొరకక దేవుని వాక్యం కొరకు మరి వెదికే రోజులు రాబోతున్నటువంటి ఉన్నాయి. దేవుని యొక్క వాక్యము కను కనుమరుగయ్యే దినాలు రాబోతున్నటువంటి ఉన్నాయి. ఎవరు ప్రకటిస్తున్నారు ఇవన్నీ కూడా అంటే ఆమోసు అనే ప్రవక్త ద్వారా దేవుడు ప్రకటిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు? దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు ఏడవ అధ్యాయం ఏడవ వచనం, మరియు యెహోవా తాను మట్టపు గుండు చేతపట్టుకుని గుండు పెట్టి చక్కగా కట్టబడిన ఒక గోడ మీద నిలబడి ఇట్లు దర్శన రీతిగా నాకు కనబడెను అంటున్నాడు. అంటే దేవుడు ఎలా కనిపించినాడు ఈయనకి అని అంటే, ఆమోసు గ్రంథాన్ని మనం చూసినప్పుడు మట్టపు గుండు చేత పట్టుకుని గుండు పెట్టి చక్కగా కట్టబడిన ఒక గోడ మీద నిలబడి దర్శన రీతిగా ఆయన మాట్లాడుతున్నాడు. కనుక ఏంటి ఆ విషయము అనంటే, ఆ గోడ ఉంది, గోడ ఎలాగున్నదంటే చక్కగా కట్టబడింది, మట్టపు గుండుకు సరిపోయింది. అప్పుడు యెహోవా ఆమోసు నీకు కనబడుచున్నది ఏమని నన్ను అడుగుగా ఆమోసును అడుగుతున్నాడు, ఓ ఆమోసు నీకేం కనబడుతుంది అని అడిగితే ఆమోసు అంటాడు, నాకు మట్టపు గుండు కనబడుచున్నదని నేను అన్నాను. అప్పుడు యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నా జనులకు ఇజ్రాయేలీల మధ్యను మట్టపు గుండు వేయబోచున్నాను. దేవుడు ఏం చేస్తాడంట? మట్టపు గుండు వేస్తానంటున్నాడు. అంటే నువ్వు చక్కగా కట్టబడినావా లేదా, నీ జీవితం ఎలాగుంది, మట్టపు గుండుకు సరిపోతుందా లేదా అనేది మరి దేవుడు చూసేవాడుగున్నాడు. నేను ఇకను దాటిపోను, వారిని దాటిపోను. ఇస్సాకు సంతతి వారు ఏర్పరిచిన ఉన్నత స్థలములు పాడైపోను, ఇజ్రాయేలీలు ప్రతిష్ఠితములు నాశనమగును, ప్రతిష్ఠిత స్థలములు నాశనమగును. నేను ఖడ్గము చేత పట్టుకుని యెరోబాము ఇంటి వారి మీద పడుదును. అంటే ఆయన మరి మట్టపు గుండు చేత పట్టుకుని వస్తున్నాడు అని అంటే, గోడ ఎలాగైతే మట్టపు గుండు చేత కట్టబడినటువంటిగా చక్కగా ఉందో అలాగనే మనం కూడా చక్కని జీవితం కలిగి ఉన్నామా లేదా, ఆత్మ సంబంధమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని, దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనము మరి పాటిస్తున్నామా లేదనేది ఆయన పరీక్ష చేస్తాడు. లేకపోతే మనం ఇంకా యెరోబాము వలె మరి పాపం చేస్తూ ఉన్నత స్థలాల్లోనికి మనం ఎక్కువ వెళుతూ ఇంకా లోక సంబంధమైనటువంటి వారికి ఉంటే ఆయన ఖడ్గము చేతపట్టుకుని మీద పడతానంటున్నాడు ప్రియులరా. అప్పుడు బేతేల్లోని యాజకుడైన అమజ్యా ఇజ్రాయేల్ రాజైన యెరోబామునకు వర్తమానం పంపి, ఇజ్రాయేలీల మధ్య ఆమోసు నీ మీద కుట్ర చేయుచున్నాడు.
గమనించినట్లయితే ఇక్కడ బేతేలులో యాజకుడు ఎవరైనా అమజ్యా అని చూస్తున్నాం. యెరోబాముకు వర్తమానం పంపిస్తున్నాడు. ఏమనంటే, ఆమోస్ అనే అతను నీ మీద కుట్ర చేయుచున్నాడు, యెరోబాము ఖడ్గము చేత చచ్చుననియు ఇజ్రాయేలీలు తమ దేశమును విడిచి చెరలోనికి పోదురనియు ప్రకటించుచున్నాడు అంటూ యాజకుడండి. ఈయన ఎవరంట? ఉన్నత స్థలాలకు యాజకుడు, యెరోబాము చేత ఏర్పాటు చేయబడినటువంటి యాజకుడు. యాజకుడైనటువంటి వాడిని దేవుడు ఏర్పాటు చేస్తే దేవుడు మాట్లా దేవుని యొక్క మాటలు పలుకుతారు. లేదు మనుషులు ఏర్పాటు చేస్తే మనుషుల యొక్క మాటలను పలుకుతూ ఉంటారు. ఎందుకంటే మనుషులు తమ కొరకైనటువంటి యాజకులను ఏర్పాటు చేసుకుని నీకు భత్యమిస్తాము, నీకు దుస్తులిస్తాను, కనుక నీవు నాకు దేవుడిగా ఉండు, లేకపోతే నాకు కూడా ఉండు, నేను చెప్పినట్టు చేయి, నేను నడిపించినట్లుగా నడువు అంటూ మనుషులు ఏం చేస్తారంటే యాజకులు నడిపించే దినాల్లో మనం ఉన్నాము. మరి ఈ యొక్క అమజ్య కూడా అలాంటి వాడే ఉండొచ్చు. ఈ యొక్క అమజ్య ప్రకటన చేస్తున్నటువంటి మరి మాటలు మనం ఒకసారి ఆలోచన చేస్తే ఏమని మాట్లాడుతున్నాడు? ఆమోసు అచ్చం ఏమైతే చెప్పినాడో, ఆమోసు ఏ విషయాన్నైతే ఉల్లేఖించినాడో, మట్టపు గుండు వేస్తానన్నాడు దేవుడు. మట్టపు గుండు ప్రకారము జీవించినటువంటి వారిని, అంటే యెరోబాము ఇంటి వారి మీద ఖడ్గం చేత దేవుడు వస్తానంటున్నాడు అని చాలా స్పష్టంగా ఆమోజు సారీ ఆమోసు మాట్లాడినటువంటి వాడుకున్నాడు. మరి యెరోబాము మీద ఎందుకు పడతాడు అంటే చరిత్ర అంతా మనతో మాట్లాడుతుంది. ఇజ్రాయేలు వారు పాపం చేయటానికి కారకుడైనటువంటి వాడు నెబాతు కుమారుడైనటువంటి యెరోబాము. యెరోబాము చరిత్రను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇతడు ఎవరంటే ఒక పనికిమాలినటువంటి వాడు, ఒక దాసుడు. సొలొమోను దగ్గర, సొలొమోను యొక్క కుమారుడి దగ్గర మరి ఒక దాసుడిగా పనిచేస్తున్నటువంటి ఆ వ్యక్తి యొక్క కుమారుడు. కనుక ఇతడు దేశం విడిచి పారిపోయినప్పుడు తర్వాత ఒక ప్రవక్త అతనికి దర్శన రీతిగా లేక ఆయన్ని దర్శించినప్పుడు ప్రవక్త చెప్తాడు, దేవుడు నీకు రాజ్యాన్ని ఇస్తున్నాడు, ఇజ్రాయెల్ రాజ్యాన్ని నీకు ఇస్తున్నాడు అన్నప్పుడు దేశం విడిపోతుంది. రెండు గోత్రాలు దావీదుకు ఉంటుంది, పది గోత్రాలు మరి ఇజ్రాయేలీలుగా విడిపోయినటువంటి వారు ఉన్నారు. ఇజ్రాయెల్ దేశం రెండు భాగాలు అయిపోతుంది. ఒకవైపున సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము పరిపాలన చేస్తున్నాడు, మరోవైపు నుంచి యెరోబాము పరిపాలన చేస్తున్నాడు. కనుక యూదా ఇశ్రాయేలీలు తర్వాత ఈ పది గోత్రాల వారు మనసు మార్చుకుని యెరూషలేముకి వెళ్ళిపోతారేమో అనుకుని వారికి వీరికి ఒక అడ్డుగోడ కట్టించినాడు ఈ యొక్క యెరోబాము. అంతేకాదు, మరి మాకు దేవుడు కావాలి కదా, మేము దేవుణ్ణి పూజ చేసుకోవటానికి వెళ్ళాలి అనంటే ప్రతి చోట కూడా ఉన్నత స్థలాల్ని ఏర్పాటు చేసి మరి దేవుని పేరుతో దేవతారాధన చేయించి ఇజ్రాయేలీలందరూ కూడా పాపం చేయటానికి కారకుడైపోయినాడు ఈ యొక్క యెరోబాము. కనుక యెరోబాము మీదకి గొప్ప శాపము దేవుడు తీసుకొచ్చినాడు, ఖడ్గాన్ని తీసుకొచ్చినాడు. అదే విషయాన్ని ఆమోసు ద్వారా దేవుడు ప్రకటిస్తూ ఉంటే అక్కడ బేతేల్లో ఉన్నటువంటి యాజకుడికి ఈ మాటలను వినబడి యాజకుడు ఏం చెప్తున్నాడంటే, చూడు రాజుగారు, నీ మీద ఆమోసు ఏం చేస్తున్నాడని కుట్ర చేస్తున్నాడు, నువ్వంతా చచ్చిపోతావంట, నువ్వు ఖడ్గం చేత చస్తావు అని అంటున్నాడు. కనుక ఈ విషయాలన్నీ ఇజ్రాయేలీలు తమ దేశాన్ని విడిచి చెరలోకి వెళ్తారని ప్రకటిస్తున్నాడు. అతని మాటలు దేశము సహింపజాలదు అని తెలియజేసెను. ఏమంటున్నాడు ఈ యాజకుడు అనంటే, ఆ ఈ యొక్క ఆమోసు మాట్లాడే మాటల్ని దేశము సహించడం కుదరదండి అంటూ ఏం చేస్తున్నాడంటే రాజైనటువంటి యెరోబాముని బేతేలు యాజకుడైనటువంటి అమజ్య మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అంటే రాజును రెచ్చగొడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఎవరు అంటే ఈయన ఒక మత నాయకుడు. ఈ రోజుల్లో కూడా మనం అదే చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మతం అనేది మానవత్వాన్ని మంటగలిపి మన నాయకులను రెచ్చగొడుతూ ఉంటుంది, దేవుని యొక్క మార్గాన్ని అణచివేసేదిగా చేస్తూ ఉంటుందండి. ఇదంతా అన్ని రంగాల్లో అన్ని విధాలుగా మనం చూస్తూ ఉంటాము. అందుకని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తనకు బోధనల్లో ఈ యొక్క మతపరమైనటువంటి సంగతులందరినీ అన్నిటినీ కూడా ఖండించి వేసినటువంటి వాడుకున్నాడు. నిర్మోహమాటంగా ఆయన ఖండించినాడు ప్రియులరా. ఆయన మొహమాటం లేనటువంటి వాడుగా మాట్లాడినాడు. ఈ రోజున యాజకులైనటువంటి వారు, దీర్ఘదర్శులైనటువంటి వారు, పాస్టర్సు, ప్రవక్తలైనటువంటి వారికి మొహమాటం అనేది అడ్డం వచ్చేస్తుంది. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటానికి సాహసించలేకపోతున్నారు. దేవుని వాక్యాన్ని కలిపేసి చెరిపేసి నానా విధాలుగా మరి నష్టాలు గుండా వెళుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే ఇక్కడ వెంటనే రాజు యాక్షన్ తీసుకుని మరియు అమజ్య ఆమోసుతో ఇట్లా నేను ఇక్కడ గమనించినట్లయితే ఏమంటున్నాడు దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే, మరియు అమజ్యా ఆమోసు ఇట్లా దీర్ఘదర్శి తప్పించుకుని యూదా దేశానికి పారిపోము, అచ్చట్నే భత్యం సంపాదించుకుని అచ్చట్నే నీ వార్త ప్రకటించు. బేతేలు రాజు యొక్క ప్రతిష్ఠ స్థలము రాజధాని పట్టణమైందని నీవు ఇకను దానిలో వార్త ప్రకటన చేయకూడదు అని ఎవరు చెప్పేస్తున్నారంటే బేతేలు యాజకుడే చెప్పేస్తున్నాడు. ఇది రాజుగారి యొక్క ప్రతిష్ఠిత స్థలం నాయన, ఇది ఇది రాజధాని, కనుక ఇక్కడ నువ్వు ఇలాంటి మాటలు పలకూడదు, నువ్వు చస్తావు, కాబట్టి వెళ్ళిపో, నువ్వు నువ్వు యూదా దేశానికి వెళ్ళిపో, నువ్వు అక్కడ నీ వార్త ప్రకటించుకో, అక్కడే భత్యము సంపాదించుకో, ఇజ్రాయేలీలో నీకేం పని అనంటూ ఆ అమజ్య ఏమంటే ఆమోసు ఆమోసును బెదిరిస్తూ ఉంటే అందుకు ఆమోసు అమజ్యతో ఇట్లన్ను, నేను ప్రవక్తను కాను సార్, నేను పాస్టర్ను కాను, ప్రవక్త యొక్క శిష్యుడినైనను కాను, కానీ పశుల కాపర్నై మేడి పండ్లు ఏరుకుని వాడను. కానీ చెప్తున్నాడు, నేను ఎవరినో, నేను మీకులాగా గొప్ప గొప్పవాడిని కాదండి, నేను పశువుల కాపర్ని, మేడి పండ్లు ఏరుకుంటున్నటువంటి వాడిని. మరి ఇలాంటి వాడినైనటువంటి నన్ను, మరి నా మందలను నేను కాసుకుంటూ ఉంటుంటే యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనం చెప్పుమని నాతో సెలవిచ్చెను. యెహోవా మాట ఆలకించము, ఇజ్రాయేలీని గూర్చి ప్రవచింపకూడదనియు ఇస్సాకు సంతతి వారిని గూర్చి మాట జార విడవకూడదనియు నీవు ఆజ్ఞించుచున్నావే. యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ భార్య పట్టణమందు వేశ్యగును, నీ కుమారులను కుమార్తెలను ఖడ్గం చేత కూలుదురు, నీ భూమి నూలు చేత విభాగింపబడును, నీవు అపవిత్రమైన దేశమందు చత్తువు, ఆవశ్యకంగా ఇజ్రాయేలీలు తమ దేశం విడిచి చెదరగొట్టబడుదురు. కనుక ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా ఉంది అంటే, బెదిరిస్తే బెదిరిపోతారు అనేది సాతాను యొక్క దుష్ట సంకల్పం అండి. దేవుని యొక్క వాక్యం ఎప్పుడు కూడా నిర్దిష్టంగా ఉంటుంది. దేవుని వాక్యం ఎప్పుడు కూడా స్పష్టంగానే ఉంటుందండి. అది ఎప్పుడు కూడా నిర్మోహమాటంగా మాట్లాడుతూ ఉంటుంది. ఎవరు కూడా దేవుని వాక్యాన్ని ఆఫ్ చేయలేరు, దేవుని యొక్క సత్యాన్ని ఎవరు కూడా అణిచివేయలేరు ప్రియులారా. ఈ సంగతిని మా యొక్క వీక్షకులైనటువంటి వారు గుర్తించి దేవుని యొక్క వాక్యం కొరకైనటువంటి ఆతృత, ఆసక్తి కలిగినటువంటి వారై దేవుని వాక్యమందు ఆనందిస్తే మరి అది వారికి ఎంతో మేలని మేము భావిస్తున్నాం. దైవకృప మీకందరికి కూడా తోడైండును గాక. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు దైవాశీస్సులు.